ఈరోజు మన రెసిపీ వచ్చేసి తక్కువ ఆయిల్తో పెసరపప్పు అటుకులతో గారెలండి. ఈ గారెలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకటి తింటే ఇంకా నాలుగు తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి కప్పు పెసరపప్పుని అయితే వేసుకోవాలి. ఈ పెసరపప్పుని 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా బాగా 2 సార్లు వాష్ చేసుకుందాం. వాష్ చేసుకొని ఇంకా వాటర్ అయితే వంపేసుకున్నానండి. వంపేసుకున్న తర్వాత ఇంకా మంచినీళ్ళు అయితే వేసుకోవాలి మునిగే వరకు. ఇప్పుడు మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకున్నాను. ఒకసారి బాగా ఇలా కలిపేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా వీటిని అయితే ఒక 3 అవర్స్ అయితే నానపెట్టేసుకోవాలి. మరొక బౌల్ తీసుకొని అందులోకి అరకప్పు అటుకులు అయితే తీసుకోవాలి. ఈ అటుకులను కూడా 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకుంటున్నామో ఆ కప్పుతో హాఫ్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు 2 సార్లు వీటిని కూడా శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ అయితే వంపేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పూటనే తడి అయ్యేలాగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా వాటర్ వేసుకొని ఇంకా దీన్ని కూడా ప్లేట్ అయితే ముచ్చేసుకుందామండి. దీన్ని కూడా పెసరపప్పుతో పాటు నానపెట్టేసుకోవాలి.
ఇంకా ఇప్పుడు 3 అవర్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇంకా మనకు పెసరపప్పు చక్కగా నానిపోయింది చూడండి. ఇలా కట్ అయితే కట్ అవ్వాలి, మనకు పప్పు కూడా చక్కగా నానిపోయింది. ఇంకా ఇప్పుడు ఈ వాటర్ అన్ని బాగా స్ట్రైనర్లో అయితే వంపేసుకోవాలి. ఇలాంటి మన ఇంట్లో చిల్లుల గిన్నె అయితే ఉంటుంది కదా, ఆ చిల్లుల గిన్నెలో వేసుకోవాలి. మనకు వాటర్ అంతా వెళ్ళిపోవాలండి. వాటర్ అయితే అస్సలు ఉండకూడదు, ఎక్కడ ఒక చుక్క కూడా ఉండకూడదు. ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఎక్స్ట్రా వాటర్ కూడా మనకు ఇంకా దిగిపోతుంది వేరే బౌల్లో అయితే. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఇంకా పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను ముందుగా. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. మనకు మిర్చి అయితే బాగా ఫ్రై అవ్వాలి. ఇంకా ఇలా మిర్చి వేగుతుండగా ఒక ఇంచు అల్లం అయితే వేసుకోవాలి, చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని. ఇంకా వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టుతో సహా వేసుకోవాలి, అప్పుడే మనకు మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా మిర్చి అయితే బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి పల్లీలు అయితే వేసుకోవాలి. మనకు ఎంత కావాలో అంత అయితే వేసుకోవచ్చు పల్లీలు. ఇంకా ఈ పల్లీలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి ఇదే ఆయిల్లో అయితే. ఇంకా మనకు పల్లీలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇంకా పల్లీలు మొత్తం చల్లారిన తర్వాత అయితే ఒక జార్ అయితే తీసుకొని ఇందులోకి వేసుకుంటున్నాను. నేను పచ్చిమిర్చి పల్లీలు అన్నీ మగ్గిన తర్వాత స్టవ్ మీద వేడి ఉన్నప్పుడే కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. మనకు ఆ వేడికే మగ్గిపోతుంది కరివేపాకు.
ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చట్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నానండి. ఆ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనము ఒక 5 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఉన్న మనకు ఇలా బయటకైతే వస్తాయండి. ఇంకా ఈ పప్పుని మనం ఒక జార్ అయితే తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఇంకా అటుకులు కూడా నానబెట్టేసుకున్నాం కదండి, కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇంకా ఆ అటుకులు కూడా ఇందులోకి వేసుకుంటున్నాను. అలాగే కారానికి తగినంత మిర్చి కూడా వేసుకోవాలి. అలాగే చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఇంచు అల్లం కూడా వేసుకొని ఇంకా మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా గ్రైండ్గా చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే పెట్టేసుకుంటున్నానండి. చూడండి, ఇలా ఎక్కడైనా పలుకులుగానే ఉండాలి, ఎక్కువ స్మూత్గా గ్రైండ్ చేయకూడదు. పలుకులుగా ఉంటే మనం తినేటప్పుడు కూడా టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదండి పిండి అయితే నేను ఒక 2 స్పూన్ల దాకా పెసరపప్పుని అయితే సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఆ పెసరపప్పును కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇంకా ఆల్రెడీ మిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఇంకా ఉల్లిపాయలు అయితే ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఇంకా మొత్తం బాగా కలిపేసుకోవాలి. మనం ఇక్కడ పెసలు పప్పు ఒకటే కాదండి, ఇందులోకి అటుకులు వేయడం వల్ల లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా అయితే వస్తాయి. ఉత్త పెసలు అంటే మనకు గట్టిగా వస్తాయి అన్నమాట. అందుకనే ఇందులోకి అటుకులు అయితే వేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇంకా పిండి మొత్తాన్ని ఇలా బాగా కలిపేసుకున్నాను. ఉప్పు చెక్ చేసుకోండి, తక్కువ అయితే ఇప్పుడే సరి చేసుకోవాలి మనం. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్నాను. మనకు ఎంత సైజ్ కావాలో అంత సైజ్ పిండి ముద్దను అయితే తీసుకొని ఇంకా కొంచెం చేతికి తడి చేసుకుంటూ ఇలా ఇవి వచ్చేసి మనకు పల్చాగానే ఉండాలండి, ఎక్కువ థిక్నెస్ అయితే ఉండకూడదు. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ షేప్ అయితే చేసుకొని ఫస్ట్ ఇంకా ఇప్పుడు మధ్యలో హోల్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా బాగా సెట్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా చేసుకున్నది ఒక్కొక్కటి అయితే ఇందులోకి అయితే నిదానంగా వేసుకోవాలి.
ఇంకా మనం కళాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకోవాలి. ఇంకా నిదానంగా ఇలా ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు వేసిన వెంటనే కదపకూడదండి. అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడైతే మనకి ఇవి అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు వీటిని ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తేనే తినాలని నోరు ఊరుతుంది మనకు. ఇంకా మిగిలిన పిండిని కూడా ఇలానే చేసుకొని నూనెలోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత మరోవైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నాను కాలిన తర్వాత. ఇంకా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అన్ని ఎన్ని అయితే అన్ని ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉండే పెసరపప్పు అటుకులతో గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నాను. ఈ గారెలు ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా చేస్తూ ఉంటే వాళ్ళు కూడా చాలా బాగా తింటారండి. ఇంటిల్లి పాదికి నచ్చుతాయండి ఈ గారెలు అయితే, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఇంకా చట్నీ కూడా చేసుకున్నాం కదా, చట్నీ కూడా సర్వ్ చేస్తున్నానండి. ఈ గారెలకైతే ఎక్కువ ఆయిల్ అయితే అస్సలు పీల్చదండి, తక్కువ ఆయిల్తో చేసుకోవచ్చు మనము. చూడండి లోపల కూడా చాలా బాగా ఇంకా బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.